Praise the lord. నేటి అనుదిన వాక్యము ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఏడవ వచనము. మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తను తానే రిక్తునిగా చేసుకొనెను.
నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
ప్రియ దేవుని సంగమా, ఈ లోకంలో మన కొరకు తమకు ఉన్న సమస్తాన్ని విడిచిపెట్టి తన్ను తాను తగ్గించుకొని మన మధ్యన తన యొక్క ఘనతను వదిలివేసి వట్టివానిగా ఉంటూ మన పాపముల కొరకు తన ప్రాణం పెట్టిన వారిని ఎవరినైనా చూశారా?
నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను. కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా.
అట్టివారు అసలు ఎక్కడైనా ఉన్నారా?
కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా.
ఎవరైనా కలరా? భూమి పుట్టినది మొదలు ఈ రోజు వరకు ఆ రీతిగా మన కొరకు అంతటినీ విడిచిపెట్టి దాసుని వలె మన మధ్య నివసించి మన పాపములను తీసివేయటానికి తన ప్రాణమును పెట్టిన మన ప్రభు అయిన యేసు కాక ఎవరునూ ఈ లోకంలో వేరెవరునూ లేరు.
నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
ఏ ఇతర చరిత్రలో కూడా రాయబడలేదు కదా. మన జీవితాలకు యేసుక్రీస్తు వారి జీవితమే మంచి మాదిరి. కనుక ఈ పునరుద్ధాన దినమున దేవుణ్ణి స్తుతిస్తూ ఆయన మన ఎదుట చూపిన మాదిరిని మనం మన జీవితాల్లో మనం కూడా కలిగి ఉందాము.
జిగటగల ఊబి నుండి లేవనెత్తెను, సమతలమగు భూమిపై నన్ను నిలిపె.
ఆమేన్.